హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిగ్నాస్ని. So welcome to the YouTube channel of Jignas vlogs cooking. ఈరోజు అయితే మనం మైసూర్ బోండాని ఎలా తయారు చేసుకోవాలి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో హోటల్ స్టైల్లో ఉండైతే చాలా బాగుంటుంది. ఇదైతే మనం మైసూర్ బోండా తయారు చేసుకోవడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకైతే పర్ఫెక్ట్ సైజ్ అయితే రాదు మనకి. సో సర్కిల్ అన్నది రాదు. సో ఇలా ఈజీగా సింపుల్గా నేను చెప్పినట్టుగా తయారు చేసుకున్నారనుకోండి, హోటల్ స్టైల్లో ఇంట్లో వాళ్ళకి మీరైతే ఈజీగా అయితే వండి పెట్టచ్చు. సో ముందుగా మనమైతే ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. సో మనం బోండాలకి ఏది తయారు చేసుకున్నా ఒక కప్పు పెరుగు అన్నది చాలా ఇంపార్టెంట్ అనమాట. మనకి బోండాలు అన్నది సాఫ్ట్గా క్రిస్పీగా కావాలంటే మనకైతే ఈ పెరుగు ఉండలు లేకుండా కూడా మొత్తం అయితే కలిసిపోవాలి. సో ఉండలు లేకుండా కలిపేసాం కాబట్టి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ అయితే మన షుగర్, అలాగే రుచికి సరిపడేంత ఉప్పు, లాస్ట్గా మనమైతే వంట సోడా వేసుకున్నాం కదా. సో దాని తర్వాత ఒక స్పూన్ నూనె వేసుకుని అయితే దీన్ని బాగా కలపండి. సో ఈ మిశ్రమం అంతా కూడా మీరైతే బాగా కలిపారు అనుకోండి, అప్పుడే మన బోండా అనేది క్రిస్పీగా సాఫ్ట్గా క్రంచీగా అన్నది చాలా బాగా వస్తుంది. ఈ విధంగా నేనైతే మొత్తం కూడా బాగా కలిపేసుకుంటున్నాను. సో చూసారు కదా, ఇప్పుడైతే మనం దీంట్లోకి మైదా పిండి అయితే వేసుకోవాలి. సో మైదా పిండి అన్నది నేను ఇక్కడ ఒకటిన్నర కప్పు మైదా పిండి అన్నది వాడాను. ఇప్పుడు మనం ఈ పిండిని అయితే మనం బాగా కలిపేసుకోవాలి. సో ఒక సుమారు ఒక పది నిమిషాల పాటు ఆపకుండా కలుపుకోండి ఫ్రెండ్స్, అప్పుడే మనకైతే ఈ మైసూర్ బోండాలు అన్నది వస్తాయి. సో పర్ఫెక్ట్గా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకుంటున్నాం అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా నేను ఒక్క నిమిషం కూడా బ్రేక్ ఇవ్వకుండా మొత్తం కూడా ఇలాగైతే కలుపుతున్నాను. సో దీంట్లోకి మనం ఇప్పుడు నీళ్ళు అన్నది యాక్చువల్గా మనకైతే అవసరం లేదు. సో మొత్తం పిండే కలుస్తుంది. మీకు ఒకవేళ కావాలంటే నీళ్ళు వేసుకోండి. ఇక్కడ మాకు కొద్దిగా నీళ్ళు అనేది కావాలి కాబట్టి సో లైట్గా నీళ్ళు అనేది వేసుకున్నాం. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం అయితే పిండి అంతా కూడా కలిసేటట్టుగా అయితే కలపాలి. జీలకర్ర అవన్నీ కూడా వేసాం కదా. సో ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చింది కాబట్టి మనం ఇప్పుడు మూత పెట్టుకొని ఒక వన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు మనం అయితే చట్నీ తయారు చేసుకోవడానికి మిక్సీ గిన్నె తీసుకొని కొబ్బరి పలుకులు, పుట్నాలు, చిన్న అల్లం ముక్క, రెండు వెల్లుల్లిపాయలు, అలాగే మనం గ్రీన్ చిల్లీస్ ఒక ఐదు, రుచికి సరిపడంత ఉప్పు అయితే వేసేసుకొని మనమైతే మిక్సీ అనేది ఫుల్గా గ్రైండ్ చేసేసుకోవాలి. సో మిక్సీ అనేది మనమైతే పట్టేసుకున్నాము. మనకి ఈ పలుకుల చట్నీ కూడా రెడీ అయిపోయింది. మనం మెయిన్గా మైసూర్ బోండా చేస్తున్నప్పుడు పలుకుల చట్నీ అనేది చాలా ఇంపార్టెంట్. సో మనకి దీనికి తగినంత కన్సిస్టెన్సీ అయితే వేసేసుకోండి. నేనైతే కొద్దిగా చిక్కగా అన్నది తయారు చేసుకుంటున్నాను అనమాట. సో ఎక్కువ నీళ్ళు లేకుండా ముద్ద ముద్దగా అయితే ఉంటే చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మీరు గ్యాస్ ఆన్ చేసుకుని పోపు గిన్నె తీసుకుని ఒక స్పూన్ నూనె వేసుకున్న తర్వాత ఎండుమిరపకాయ అయితే మీరైతే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని అయితే వేసుకోండి. సో చూసారు కదా, ఎండుమిరపకాయలు అనేది కొద్దిగా చిటపట్లాడిన తర్వాత పోపు సామాన్లు అయితే వేసుకోండి. సో అవన్నీ వేసిన తర్వాత ఒకసారి అయితే మీరు బాగా అయితే మామూలుగా షేక్ చేయండి. సో ఇప్పుడు మీరు దీంట్లోకి టేస్ట్ కోసం కరివేపాకు అయితే వేసుకున్న తర్వాత ఒకసారి అయితే దీన్ని నార్మల్గా అయితే కలపండి. సో మనం అయితే ఈ విధంగా కలిపేసుకున్నాం. మన పోపు కూర రెడీ అయిపోయింది కాబట్టి గ్యాస్ ఆఫ్ చేసుకొని సో ఈ చట్నీలోకి మనమైతే ఇప్పుడు ఈ పోపు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ చట్నీని అయితే పక్కన పెట్టేసుకుందాము. సో ఇప్పుడైతే మీరు గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దీంట్లోకి మీరు డీప్ ఫ్రైకి సరిపడంత నూనె అయితే వేసుకోండి. సో ఈ నూనె అయితే మనం ఈలోపు వేడవనిద్దాం. సో గంట తర్వాత మనం ఈ పిండిని చూస్తే చూసారు కదా ఎంత బాగుంది. ఇప్పుడైతే దీన్ని మనమైతే మద్దన చేయాలన్నమాట.
సో మొత్తం కూడా మనమైతే ఒక రెండు నిమిషాల పాటు దీన్ని అయితే మర్దన చేసుకుంటూ ఉండాలి. సో పిండి అన్నది మనకైతే సాగిపోతూ ఉండాలి. సో ఇలా సాగిపోయింది అనుకోండి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మీరు మామూలుగా దీంట్లోనే టెస్ట్ చేయండి. సో బోండాలు అన్నది ఈజీగా అయితే వేసేయచ్చు అనమాట. సో మీరైతే మీ పిడికి సరిపడే అంత బోండాలు అయితే తీసుకొని దాన్ని అయితే మీరు తిరగా మరగ అయితే చేయండి. సో చూసారు కదా ఎంత బాగా వస్తుందో. సో పర్ఫెక్ట్ రౌండ్ షేప్లో అయితే మనకైతే వచ్చింది కదా. ఈ విధంగా వచ్చింది కాబట్టి మనకి ఇలా వచ్చిన బోండాలు అన్నిటిని కూడా మనమైతే చేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలన్నమాట. సో ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత మనమైతే బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నేనైతే రౌండ్ షేప్లో అయితే మాకైతే చాలా బాగా వచ్చింది. సో మీరు అందరూ కూడా అయితే ట్రై చేయండి. సో ఫస్ట్ అయితే మనం దీన్ని నార్మల్గా కలిసిపోతాయి కాబట్టి మనమైతే గంటితోటి అయితే విడగొట్టాలన్నమాట. సో విడగొట్టిన తర్వాత మనమైతే ఇప్పుడు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో మనమైతే దీన్ని సిమ్లో పెట్టుకొని కనుక తయారు చేసుకున్నాం అనుకోండి, లోపల పిండి కూడా బాగా ఫ్రై అయిపోతుంది. సో ఈ విధంగా మీరైతే మైసూర్ బోండాల్ని తయారు చేసుకోవచ్చు. గోల్డెన్ కలర్ వచ్చింది కాబట్టి నేను ఇప్పుడు జల్లిగంటలు అయితే తీసేస్తున్నాను. సో చూసారు కదా ఎంత బాగుందో, మనకైతే హోటల్ స్టైల్లో అయితే ఉంది. సో హోటల్ వాళ్ళు కూడా ఇలా తయారు చేయలేదు, అంత రౌండ్గా పర్ఫెక్ట్ రౌండ్గా అయితే వచ్చింది కాబట్టి దీన్ని అయితే మనం ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాము. చూసారు కదా, మనకైతే ఈ కడాయిలోకి సఫిషియెంట్గా సరిపడా అంత అయితే ఐదు బోండాలు అయితే మాకు పట్టాయి. సో మిగిలినవన్నీ కూడా మనం అయితే ఇప్పుడు వేసేసుకుందాము. ఏం లేదు ఫ్రెండ్స్, మనం ఒక పిడికినంత సరిపడా అంత చిన్న బోండాలు తీసుకొని దాన్ని మనమైతే తిప్పేయాలన్నమాట చేయని. సో వీడియోలో చూస్తుంటే మీకు అయితే అర్థమైపోతుంది. సో తిప్పేగానే మనమైతే వెంటనే ఈ బోండాలన్నీ కూడా అంటుకుపోతాయి కాబట్టి దీన్ని అయితే మనం ఇప్పుడు విడగొట్టాలి. సో ఇవన్నీ అంటుకున్నాయి అనుకోండి ఫ్రెండ్స్, కొద్ది ఫ్రై అయ్యి కొద్ది ఫ్రై అవ్వక ఉంటాయి. సో ఇవైతే మనకి బోండా తయారు చేసుకోవడానికి అయితే టిప్స్. సో మెయిన్గా మనకి మైసూర్ బోండాలు అనేవి ఎవరికి సరిగ్గా రావు ఫ్రెండ్స్. నేను చెప్పినలాగైతే మీరు తయారు చేశారనుకోండి సూపర్గా మంచి టేస్టీగా అయితే వస్తుంది. సో మీరు అందరూ కూడా అయితే దీన్ని కంపల్సరీగా అయితే ట్రై చేయండి. ఈ విధంగా నేను ఇంకోటి కూడా తయారు చేసుకున్నాను, రెండు వాయిలు కూడా తయారు చేసుకున్నాను. సో ఇది కూడా మాకైతే సుమారు ఐదు బోండాలు అయితే పడింది. చూసారు కదా, ఈ విధంగా నేనైతే మైసూర్ బోండాలు అన్నింటిని కూడా అయితే తయారు చేసుకున్నాను ఒకదాని తర్వాత ఒకటి. సో వేడివేడిగా ఉండి అయితే చాలా బాగుంది. అలాగే మనం ఇందాక తయారు చేసుకునే ఈ పలుకుల చట్నీని కూడా మనమైతే ఇక్కడ పెట్టేసుకుంటున్నాము. సో చూసారు కదా, లోపల పిండి అంతా కూడా మనకైతే చాలా బాగా అయితే కుక్ అయిపోయింది. సో మీ అందరికీ కూడా మా మైసూర్ బోండాలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే ఫుల్గా అయితే అర్థమైపోయిందని నేనైతే అనుకుంటున్నాను. సో మీ అందరికీ కూడా మా వీడియో నచ్చినట్టయితే అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో కంపల్సరీగా అయితే ట్రై చేసి అయితే కింద ఎలా వచ్చిందో అయితే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. Bye bye friends.